మధ్యతరగతి ప్రజలకు అనుకూలంగా నూతనంగా మియాపూర్లో మారుతి సుజుకి సంస్థ నాలుగవ తరం షిఫ్ట్ సాయి సర్వీస్లో ఆవిష్కరించింది. ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్బీఐ బ్యాంక్ మేనేజర్ ప్రమీల, ప్రముఖ యాంకర్ ప్రసన్నాదేవి హాజరయ్యారు. ఈ వాహనం 25 కిలోమీటర్ల మైలేజీ, 6 ఎయిర్ బ్యాగులు, 3 సీట్ బెల్ట్ సౌకర్యంతో 9 రంగులలో 6 వేరియంట్లలో వస్తున్న ఈ వాహనం వినియోగదారుల మన్నన పొందుతుందని, మధ్యతరగతి ప్రజలకు వాహనం సౌకర్యాన్ని ఇస్తుందన్నారు. వాహనం అమ్మకాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయని, ప్రారంభం ధర ఎక్స్ షోరూం 8 లక్షలుగా షోరూం నిర్వాహకులు తెలిపారు.
అనుకుంటున్నాను. సాయి సర్వీస్ అనేది కూడా అంటే టీం మొత్తం కూడా చాలా బెస్ట్గా చూపిస్తూ ఉంటారు. అండ్ వచ్చే కస్టమర్స్ని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. సో నేను 2 వెహికల్స్ తీసుకోవడానికి రీజన్ కూడా అదే. అండ్ ప్రజెంట్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అంటే ఇదే సేమ్ స్టోర్లో వెహికల్ తీసుకొని ఇక్కడికి వచ్చి న్యూ ఎపిక్ షిఫ్ట్ కార్ అనేది లాంచ్ చేయడం అనేది it's a great thing. And నేను ఇలాంటి వెహికల్స్ ఇంకా కొత్త కొత్తగా రిలీజ్ అయ్యి సాయి సర్వీస్ వాళ్ళు ఇంకా కస్టమర్స్కి ఇంకా చాలా ఎక్కువగా ప్రమోట్ చేయాలని కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో చాలా బెస్ట్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. వెహికల్ ఎక్కడికైనా వేరే ఎక్కడైనా ఎవరైనా తీసుకుని వెళ్ళినా కూడా దాంట్లో ఒక గూగుల్ మ్యాపింగ్ అనేది కూడా ఇంట్రడ్యూస్ చేశారు. ఈ వెహికల్లో ఎంత డిస్టాన్స్లో ఉన్నా కూడా ఈ వెహికల్లో అనేది మనకి ఎక్కడ ఉంది ఏంటి అనేది కూడా చాలా క్లియర్గా దాంట్లో ఉంది. అండ్ ఆల్సో ఇది ఇప్పుడు ఉన్న జనరేషన్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ కానివ్వచ్చు, ప్రతి ఒక్క వెహికల్కి పెట్రోల్ డీజిల్ అనేది ఒక సేవింగ్ ఆప్షన్గా కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. And also thanks to Sai service team నన్ను ఇక్కడికి తీసుకొచ్చి నా చేతుల మీద కానివ్వచ్చు, పరిమళ గారు manager, bank manager, also CEO గారు ఉదయ్ కులకర్ణి గారికి thank you so much.
Service to the customers. And I congratulate for the inauguration of this new variant, and I want to 100% finance to this vehicle, and for every I want sales to be.